యెషయా గ్రంథం 26వ అధ్యాయం 17వ వచనం. యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదన చేత మొరపెట్టునట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాము. దేవుడు వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడును గాక. ఇశ్రాయేలీల జీవితంలో దేవుడు అనేక మంది ప్రవక్తలను పంపించారు. వారిని ఎంతగా ప్రేమించారు అని అంటే వారి కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టేంతగా ఇశ్రాయేలీ ప్రజలను దేవుడు ప్రేమించారు. వారి యొక్క క్షేమము కొరకు ఐగుప్తి బానిసత్వములో నుంచి విడిపించి భయంకరమైన పరిస్థితుల గుండా వారిని క్షేమముగా నడిపిస్తూ, ఆ భయంకరమైన పరిస్థితులన్నింటినీ తప్పిస్తూ, సంతోషమిస్తూ, ఆరోగ్యమిస్తూ, వారికి కావలసిన ఆహారాన్ని అనుగ్రహిస్తూ కానానుకి నడిపించారు. అనంతరం నేటి వరకు ఇశ్రాయేలీల పట్ల ఒక బలమైన ఉద్దేశం, ప్రేమ కలిగి ఉన్నారు. అనేక మంది ప్రవక్తలను ఎందుకు పంపించవలసి వచ్చింది అంటే, తరచూ వారు దేవునికి అవిధేయత చూపించేవారు. ఆయన నమ్ముకున్నారు కానీ ఆయన మీద ఆధారపడేవారు కాదు. కొన్ని పర్యాయాలు విగ్రహారాధనకు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. కొన్నిసార్లు వ్యభిచార కోపంలో మునిగిపోతూ ఉండేవాళ్ళు. కొన్నిసార్లు సణుగుడు ఉంటా ఉండేది. కొన్ని పర్యాయాలు తిరుగుబాటు కలిగి ఉండేవాళ్ళు. ఇలాగున వారి జీవితంలో అనేక పర్యాయాలు దేవుని హృదయాన్ని గాయపరుస్తూ వచ్చారు. అందుకనే ప్రభువు వారికి అనేక మంది దావిజానులను, అనగా ప్రవక్తలను, న్యాయాధిపతులను, రాజులను ఇలాగున పంపిస్తూ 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 వచ్చారు.
ఆ క్రమేణా యెషయా కూడా ఒక్కరు. ఈ యెషయా దేవుని చేత నిర్ణయించబడి వారి యొక్క క్షేమము కొరకై వారి జీవితంలో దేవుడు రాబోయే కాలములో జరిగించే సంభవాల కొరకై ఒక ప్రవచనాత్మకమైన దైవ సందేశాలు ప్రజలకు చేరవేసేటట్లుగా దేవుడు పరిపూర్ణంగా యెషయాను ఎన్నుకొని నియమించి వాడుకుంటూ అనేక విషయాలు ప్రజలకు చేరవేసేటట్లు చేశారు. అందులో వారు అవిధేయత కలిగిన సమయములో, విధేయత కలిగిన సమయములో, వారు కృంగిపోయిన సమయములో, వారు నిరాశలు కలిగిన సమయంలో దేవుని సేవకుడు వెళ్ళి ప్రకటించుట ద్వారా ఎంతో ధైర్యాన్ని, ఆనందాన్ని, సమాధాన్ని, జయమును చూస్తూ ఉండేవారు. అలాగూ వారికి తన ఉనికిని చాటుకుంటూ ఉండేవాడు. ఆ క్రమంలోనే వారు యూదా దేశములో బలమైనటువంటి పరిస్థితుల్లో వారు ఉంటుండగా వారు పాడుతున్న ఒక అద్భుత గీతం ఇది. ఏమని అంటే ఈ 17వ చరణంలో వారి యొక్క స్థితి ఎలాగుందో తెలియచేస్తున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డ, నీ యొక్క స్థితిని ప్రభుకి ఎలాగూ తెలియచేస్తున్నావు? దేవుని సన్నిధిలో నువ్వు ఎట్లు మొరపెడుతున్నావు? నీ హృదయము ఎట్టి విధంగా దేవునితో కలపబడినట్లుగా ఉంది అనేది చాలా ప్రాముఖ్యమే. అందుకే వారు ఈ మాట చెప్తున్నారు, మేము దేవుని సన్నిధిలో ఎలాగున్నామనంటే ప్రసవ వేదన సమీపించినప్పుడు ఆ ప్రసవ వేదన పడుతున్నటువంటి ఆ తల్లి ఎంత వేదన పడుతూ, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, ఒకవేళ నన్ను పట్టించుకోకపోతే నేను నా బిడ్డ కూడా చనిపోతాం, దయచేసి జ్ఞాపకం చేసుకో, ఇదే నా చివరి ప్రార్థన అనేటట్లు ప్రార్థన చేస్తుంది. ఆ తల్లి పురిటి నొప్పుల్లో పడిన వేదనలో ఖచ్చితంగా దేవుని గుర్తు చేసుకుంటుంది.
ఈ మాటలు వింటున్న సహోదరులారా, వివాహమైన బిడ్డలారా, మీరు డెలివరీ సమయంలో దేవుణ్ణి తలుసుకోకుండా ప్రసవం అయిందా? లేదు కదండి. 100% ప్రతి ఒక్కరూ సృష్టికర్త అయిన దేవుడిని తలంచుక తప్పదు. కొంతమంది మొక్కుబళ్ళు చేసుకుంటారు, కొంతమంది ఏవేవో చేస్తానని మాటిస్తారు. ఎక్కడ మరణ సమయం అది, పునర్జీవితం అది. ఆ టైములో పడిన వేదన సామాన్యమైంది కాదు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఆ రోజున వేసిన ఆర్తనాదపు కేక మరలా ఎప్పుడైనా దేవుని సన్నిధిలో అట్టి విధంగా ప్రార్థన చేయటానికి ఇష్టపడ్డావా? వేదనతో, దుఃఖముతో, నాకు జీవితం లేదు, నాకు బ్రతుకు లేదు, భవిష్యత్తు లేదు, అసలు నా పరిస్థితి గమ్యం కనబడటం లేదని ఎప్పుడైనా హృదయాన్ని కుమ్మరించి అట్లు ప్రార్థించేవా? నీ ప్రార్థనలో అట్టి అనుభవం ఉందా? దేవుని సన్నిధిలో అలాగూ మొర్రపెట్టే అనుభవంలో మేము ఉన్నాము అంటున్నాడు ప్రసంగి భక్తుడు. 5వ అధ్యాయము మొదటి వచనంలో, నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన సరిగా చూసుకొని చెప్తున్నాడు. మందిరానికి వెళ్తున్న బిడ్డ, నీ ప్రవర్తన ఎలాగుంది? ఇంట్లో ఒకలాగా, ఈదిలో ఒకలాగుందా? లేదు దైవ భయము భక్తి కలిగి ఉందా? ఇతరులు నీతో మాట్లాడుతుంటే చెడగొడుతుంటే చెడిపోయేలాగుందా? దేవుని మీదే మనసు ఉందా? ఒక వ్యక్తి మందిరానికి వెళ్ళాడట. వెళ్తూ వెళ్తూ కూడా మనవణ్ణి తీసుకుని వెళ్ళాడట. మందిరానికి వెళ్ళి అడుగు పెట్టిన తర్వాత కూర్చోవడానికి ఒక బల్ల ఉందంట, టేబుల్. ఆ కూర్చున్నాడు, బెంచి బల్ల. కూర్చుంటే అది కుదురుగా లేదు, ఎప్పుడో చేయించింది, అది లూజుగా ఉన్నాయి. కదులుతుంటే కిర్రు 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 కిర్రుమంటుందంట. ఇలా తిట్టుకుంటున్నాడంట, ఈ చర్చిలో సరైన బల్లలు కూడా ఉండవు కూర్చోవడానికి, ఇది చూడు కిర్రు కిర్రు కిర్రుమంటుంది అని. పైకి చూసాడంట. పైకి చూస్తే ఫ్యాను గర్ర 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 తిరుగుతుందంట. అది కూడా సరిగా గాలి రావట్లేదంట. తిట్టుకుంటున్నాడంట, ఈ చర్చిలో సరైన ఫ్యాన్ కూడా ఉండదు అని. పాస్టర్ గారు వాక్యం చెప్పడం ప్రారంభించాడట. వాక్యం చెప్పడం ప్రారంభించడానికి ముందే పాటలు పాడే వాళ్ళని గమనిస్తున్నప్పుడు ఇలాగంటున్నాడు, చూడు పాటలు పాడడమే రాదు, గాడిదలన్నా నయమే, చక్కగా స్వరం వినబడుతుంది, కానీ ఇక్కడ పాటలు పాడే వాళ్ళకి మాత్రం అబ్బ బాబో స్వరం తట్టుకోలేకపోతున్నాం. ప్రసంగానికి నిలబడితే ఏం చెప్తాడో ఈయన, తలకాయ నొప్పి నాకు అనుకుంటున్నాడట. వాక్యం చెప్పేటప్పుడు కూడా బాబో ఇసుకొచ్చి అతను ముగించేస్తే బాగుండును అనుకున్నాడట. తర్వాత ప్రార్థన చివరిలో కానుకల పాట పాడుతున్నప్పుడు వెళ్ళి కానుక వేసాడట. టింగును పడింది. బయటికి వచ్చేసాడు. ప్రార్థన ముగించబడింది. మనవడితో పాటు ఇంటికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతే ఇలాగ అనుకుంటున్నాడు, చిచ్చి ఈ చర్చిలో సరైన బల్ల లేదు, సరైన ఫ్యాన్ లేదు, ఇక్కడికి వచ్చిన వారు సరిగా పాటలు పాడరు, సరైన వాయిద్యాలు లేవు, పాస్టర్ గారు కూడా సరిగా బోధించరు అని తిట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడట. ఇదంతా చూస్తూ గమనిస్తున్నటువంటి వాళ్ళ మనవడు అడిగాడట, తాతయ్య నిన్ను వచ్చిన కాడి నుంచి గమనిస్తున్నాను, చాలా విసుగ్గా చిరాగ్గా ఉన్నావు అంటే ఇవన్నీ చెప్పాడట. కానుక ఎంత వేసావు అని అన్నాడట. అది ఎంత వేసానురా, రూపాయి వేసాను అన్నాడట. దేవుని సన్నిధికి వెళ్ళి రూపాయి వేసి నువ్వెన్ని సౌకర్యాలు కోరుతున్నావు, బల్ల బాగోవాలంటున్నావు, ఫ్యాన్ బాగోవాలంటున్నావు, పాటలు పాడే మంచి సింగర్లుగా ఉండాలంటున్నావు, మంచి వాయిద్యాలు ఉండాలంటున్నావు, అద్భుతమైన ప్రసంగికుడు ఉండాలి అంటున్నావు, రూపాయికి ఇవన్నీ వస్తాయా అని అడిగేటట. దేవుని సన్నిధికి వెళ్ళి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వవు. ఇవన్నీ నువ్వు బహు ఆనందంగా ఉండాలి అని అంటే ఎలాగుంటే ముందు నీ మనసును బాగు చేసుకో, అప్పుడు ఇవన్నీ కూడా బాగవుతాయి అని చెప్పాడట. ఆ చిన్న పిల్లవాడు చెప్పిన మాటకు బుద్ధి వచ్చి అయ్యయ్యో తప్పు చేశాను, ఇక మీదట దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఉంటాను అని నిర్ణయము తీసుకున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు ఎలాగున్నావు? ఒక అన్నలాగుండాలి. నా మాటలు శ్రద్ధగా వినండి. ఈ దేవుని మాటలు నీ హృదయంలోనికి వెళ్ళనీయండి. అన్నలాగా దేవుని సన్నిధిలో ఉండాలి. అన్న తనకి ఉన్న వేదనంతా దేవుని పాదముల దగ్గర కుమ్మరించింది. అందుకే ఆమె గొప్ప సంతానాన్ని పొందుకుంది. రెండోది, కొత్త నిబంధనలో మరొక అన్న ఉంది. ఆ అన్నలాగా నీవు ఉండాలి. ఆమె ఎలా ఉందో తెలుసా? వివాహమైన తర్వాత 7 సంవత్సరాలు పెనుముటితో ఉంది. అనంతరం ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె జీవితాన్ని అనవసరంగా ఇంకెక్కడా గడపకూడదు అనుకుని నిర్ణయించుకుంది. దేవుని సన్నిధిలోనే గడపాలనుకుంది. 84 సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉపవాసములతోను జాగరములతోను పరిచర్యతోను గడిపిందట.
ఉపవాసముతో ఉండడం ఎంత ఆశ్చర్యం అండి. జాగరం అంటే గంటల తరబడి రాత్రి పగలు అలాగున ప్రార్థన చేస్తూ ఉండడము. ఇక దేవుని మందిర పరిచర్య అంటే అందరికీ తెలిసిన విషయమే. అలాగున దేవుని మందిరంలో ఉందట. ఆమెకి ఏం కలిగిందో తెలుసా? దేవుని సన్నిధిలో అలాగ జీవించిన ఆమెకు యేసుక్రీస్తు జన్మించిన తర్వాత అదే మందిరానికి ప్రభుని యేసు వారిని తీసుకొచ్చారు. ఆయనను చూసే ధన్యత కలిగింది. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే, బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో అన్న అన్న అలాగ నువ్వు ఉంటే బాగుంటుంది. దేవుని సన్నిధిలో సంతానం కొరకు ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడి సమూయేలు లాంటి ప్రవక్తను కలిగిన తల్లిలాగా నువ్వు దేవుని సన్నిధిలో ఉండు. కొత్త నిబంధనలో యేసయ్యను చూసే ధన్యత పొందిన అన్నాలాగుండు. ఈ ఇద్దరు అన్నాల జీవితం నీ జీవితానికి ఒక ఆదర్శంగా ఉండునుగాక. యేసు ప్రభు రాకడ సమీపమైంది కనుక ఆయన రాకడకు సంసిద్ధమవుదాం. ప్రభుతో నిత్యం ఉందాం. ఈ భూమి మీద దేవుని సన్నిధిలో చక్కనైన భయము భక్తి కలిగి ఉందాం. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోక సన్నిధిలో ప్రభుతో నిత్యము ఆనందిస్తూ ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.